జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, ఇరవై రెండవ శ్లోకము. యత్తు కృత్స్నవత్ ఏకస్మిన్ కార్యే సక్తం అహైతుకం అతత్వార్థవత్ అల్పంచ తత్తామసం ఉదాహృతం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, శరీరాలలో ఉండేటటువంటి భేదాలు ఆత్మలకు కూడా ఉంటాయి అని అనిపించటం, శరీరానికి సుఖాన్ని కలిగించే కర్మలే అవే సర్వస్వము అని అనిపించటం, అట్లా సుఖాన్ని, శరీరానికి మాత్రమే సుఖాన్ని కలిగించే కర్మలయందే ఆసక్తి కలిగించటం, ఆ కర్మలు అర్ధరహితమైనవి, ఎట్లాంటి హేతువుకి అందనటువంటివి, అంటే హేతుబద్ధము కానటువంటివి అయినా సరే ఆ కర్మల యందే ఆసక్తిని కలిగించటం, ఇవన్నీ తామస జ్ఞానము వలన జరిగేటటువంటివి. ఇవన్నీ చేసేటటువంటి వారికి తామస జ్ఞానమని, విపరీత జ్ఞానము ఉంది అని గుర్తించాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు అల్పఫలాలను ఇచ్చేటటువంటి భూత ప్రేతాదులను ఆరాధించటమే సకల ఫలాలను పొందడానికి ఏకైక సాధనమని అనిపించటం, ఆయా కార్యములకు తగినటువంటి ప్రమాణములు లేకపోయినా వాటి యందే ఆసక్తిని కలిగించటం, అంతేకాకుండా పైన శరీరాలకు ఉండేటటువంటి భేదాలు ఆత్మలకు కూడా ఉంటాయి అని అనిపించటం, ఇవన్నీ తామసిక జ్ఞానము వలన కలుగుతూ ఉంటాయి అని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ సకల శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలు అన్నీ జ్ఞానమే ఆకారముగా ఒకే ఆకారము కలిగి ఉంటాయి అనేటటువంటి సమదృష్టిని కలిగి ఉంటూ ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా, ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి తృప్తి కోసమనే చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యత్ కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పంచ తత్తామసముదాహృతం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మాయాప్రవీణులైనటువంటి దానవులు చేస్తూ ఉండే యుద్ధము, ఆ యుద్ధములో వారు సృష్టిస్తూ ఉండేటటువంటి మాయను చూసేసరికి దేవతలందరూ ఒక్కసారిగా కృంగిపోయారు.
ఇక ఆ దానవుల యొక్క అసురుల యొక్క మాయను పరిహరించేటటువంటి మార్గమే దేవతలకు కనిపించక అప్పుడు ధ్యాతః ప్రాదురభూత్ తత్ర భగవాన్ విశ్వభావనః. అప్పుడు విశ్వసృష్టికర్త అయినటువంటి భగవానుడిని హృదయపూర్వకముగా దేవతలు ధ్యానం చేశారు. అంతే, వెంటనే భగవానుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఎట్లా ఉన్నాడు భగవానుడు? తతః సుపర్ణ అంశ కృత అంఘ్రిపల్లవః పిశంగవాసాః నవకంజలోచనః అదృశ్యత అష్ట ఆయుధ బాహుః ఉల్లసత్ శ్రీ కౌస్తుభ అనర్ఘ్య కిరీటకుండలః విహగేంద్ర అశ్వనిరూఢుడై మణిరమా విభ్రాచితోరస్కుడై బహుశస్త్రాస్త్ర మహాభుజాకలితుడై భాస్వత్ కిరీటాది దుస్సహుడై నవ్య పిసంగ వస్త్రధరుడై సంఫుల్ల పద్మాక్షుడై. నవకమలముల వంటి కన్నులు కలిగినటువంటి భగవానుడు శ్రీమన్నారాయణుడు గరుత్మంతుని భుజములపైన తన పాదపద్మములను మోపి పీతవస్త్రాన్ని ధరించి శ్రీ కౌస్తుభములతో అలంకృతుడై అమూల్యమైనటువంటి కిరీట కుండలాలను ధరించి ఎనిమిది బాహువులతో రకరకములైనటువంటి ఆయుధములను దాల్చినటువంటి శ్రీమన్నారాయణుడు అప్పుడు దేవతలకు దర్శనమిచ్చాడు. ఆ శ్రీమన్నారాయణుడు అక్కడ దర్శనమివ్వగానే ఏ రకముగా నిద్ర నుండి మేలుకొనగానే ఆ నిద్రలో వచ్చినటువంటి కలలన్నీ కూడా అదృశ్యమైపోతాయో ఆ రకముగా భగవానుడు యుద్ధరంగములో ప్రత్యక్షము అవ్వగానే ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి శక్తి ప్రభావము చేత అప్పటి వరకు దానవులు చేస్తూ ఉండేటటువంటి మాయ మొత్తమంతా కూడా, మాయలన్నీ కూడా ఒక్కసారి అంతరించిపోయాయి, కనిపించకుండా పోయాయి. అంటే హరి స్మృతి సర్వ విపద్విమోక్షణం.
శ్రీహరిని స్మరించినంత మాత్రము చేత, శ్రీమన్నారాయణుడిని స్మరించినంత మాత్రము చేత మానవుడు సమస్తమైనటువంటి ఆపదల నుండి తప్పనిసరిగా బయటపడగలడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ శ్లోకము. యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్ధవదల్పంచ తత్తామసముదాహృతం. యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్ధవదల్పంచ తత్తామసముదాహృతం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.